ఫీజు రీఎంబర్స్మెంట్, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలకు క్రైస్తవ మిషనరీలు అందించిన సేవలే స్ఫూర్తి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రజాప్రభుత్వంలో పేదలకే అత్యధికంగా సంక్షేమ లబ్ధి చేకూరుతుందని సీఎం తెలిపారు. మెదక్ చర్చి శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొన్న సీఎం వందేళ్ల చర్చి తెలంగాణకు గర్వకారణమని పేర్కొన్నారు. అంతకుముందు ఏడుపాయల వనదుర్గామాతను దర్శించుకున్న సీఎం పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు.
మెదక్ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి మెదక్ జిల్లాకు వచ్చిన సీఎం ముందుగా ఏడుపాయల వనదుర్గామాత ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. సీఎం వెంట మంత్రులు దామోదర రాజనరసింహ, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. అనంతరం 192 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి శ్రీకారం చుట్టారు. 52.76 కోట్లతో మెదక్ నియోజకవర్గంలో వివిధ గిరిజన గ్రామాలను కలుపుతూ రోడ్ల నిర్మాణం, Young India integrated residential school complex, 5 కోట్లతో ఇందిరా మహిళా శక్తి భవన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 35 కోట్ల రూపాయలతో ఏడుపాయల వద్ద రోడ్డు విస్తరణ, డివైడర్ నిర్మాణం, హైమాస్ట్ లైట్స్ ఏర్పాటు పనులకు శ్రీకారం చుట్టారు. మెదక్ జిల్లా స్వయం సహాయక మహిళా సంఘాలకు 100 కోట్ల బ్యాంక్ లింకేజీ చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు వివిధ అభివృద్ధి పనుల మంజూరు కోసం ముఖ్యమంత్రికి వినతిపత్రం అందజేశారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మెదక్ చర్చి శతాబ్ది వేడుకలకు హాజరయ్యారు. మెదక్ చర్చి వందేళ్ల వేడుక జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆశీర్వాదం కోసం ఇదే చర్చికి వచ్చి ఏడాది తర్వాత సీఎం హోదాలో వస్తానని చెప్పానని గుర్తు చేశారు. పేదల ప్రభుత్వం ఉన్నప్పుడే పేదలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. ప్రజాప్రభుత్వంలో సంక్షేమ పథకాల ద్వారా అధిక లబ్ధి పేదలకే జరుగుతోందని వివరించారు. ఇందిరమ్మ ఇళ్లల్లో ఎక్కువగా దళిత, గిరిజన క్రైస్తవులకు ప్రయోజనం చేకూరుతుందని తెలిపారు. 21,000 కోట్లు రుణమాఫీ చేసి పేద రైతులకు భరోసా ఇచ్చామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు క్రైస్తవ మిషనరీలు అందించే సేవలే స్ఫూర్తి అని సీఎం స్పష్టం చేశారు.
ఈరోజు నేను ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఆనాడు క్రిస్టియన్ మిషనరీస్ ఏదైతే ఎడ్యుకేషన్, హెల్త్ పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి పేదలకు ఏ దిక్కు లేని వాడికి ప్రభువే దిక్కు అని ఆనాడు గొప్పగా విద్యను అందించి, వైద్య సేవలను అందించి, సేవ అంటే ఇలా ఉండాలి అని ఈ సంస్థలు చూపించిన బాటలోనే ఈనాడు మా ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేకపోతే రాజీవ్ ఆరోగ్యశ్రీ హెల్త్ పథకం కానీ తీసుకొచ్చినాయి అంటే వీటికి పునాదులు ఆనాడే పడ్డాయి. అదేవిధంగా ఈ మెదక్ చర్చ్ నిర్మాణం, పనికి ఆహార పథకం, కరువు వచ్చినప్పుడు తినడానికి ప్రజలు అలమటిస్తున్నప్పుడు ఆనాడు ప్రముఖులు ప్రజల్ని కాపాడడానికి వాళ్లకు భోజనం పెట్టి వాళ్లకు పని కల్పించి ఈ చర్చ్ నిర్మాణం జరిగింది. ఈరోజు ఉన్న ఉపాధి హామీ పథకానికి స్ఫూర్తి ఈ చర్చ్ 100 సంవత్సరాల క్రితం నిర్మించినప్పుడు ఏ విధానాన్ని అవలంబించిండ్రో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకం పనికి ఆహార పథకమే. ఇవన్నీ మంచి కార్యక్రమాలు.
మెదక్ జిల్లా అభివృద్ధి విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఏ అవసరం ఉన్నా మంత్రులు దామోదర, కొండా సురేఖ దృష్టికి తీసుకురావాలని సూచించారు.